హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ కూడా పరిస్థితి ఏమిటి అంటే, ఒక ప్రతిపక్ష నాయకుడు ఇక్కడికి వస్తున్నాడు అని అంటే, రైతులతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు అని అంటే, కనీసం పోలీసుల భద్రత కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వని పరిస్థితి. నేను ఇదే చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉండదు. రేపొద్దున ప్రతిపక్షంలో మీరు కూర్చున్నప్పుడు ఇదే మాదిరిగా పోలీసు భద్రత మేము తీసేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకో చంద్రబాబు. నువ్వు చేస్తా ఉన్నది కరెక్టా కాదా అన్నది కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ.
జగనన్న, నీకు వచ్చిన పదకొండు సీట్లకి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా పోలికుందా? ఎందుకు అలా గొడ్డలు చించుకొని గొంతు చించుకొని అరుతావు? అదేదో ఇత్తడి దాకలో కంకర రాలేసి అటు ఇటు ఊపినట్టు అదెక్కడ వాయిస్? ఎందుకు అంత రాలిపోతావు అని అడుగుతున్నా. ఏంటి నువ్వు ప్రతిపక్ష నేతవా? నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చేసారా? నువ్వు వస్తే భారీ బందోబస్తు కల్పించేయాలా? భారీగా సెక్యూరిటీ కల్పించేయాలా? సెక్యూరిటీ కల్పించేస్తే ఇక్కడికి వచ్చి కీచు గొంతుకేసుకుని అరిచేస్తావా కై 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 అని చెప్పేసి అని. అసెంబ్లీకి వెళ్ళొద్దు. నీకు నువ్వు ప్రతిపక్ష నేతగా ప్రకటించేసుకున్నావు కదా, ఆ బాధ్యత వహించి అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో రైతుల సమస్యల గురించి, ప్రజల సమస్యల గురించి ఇంకా ఏవైతే తగలాడతావో అవన్నీ కూడా అసెంబ్లీలో తగలాడాలి. ప్రతిపక్ష నేతగా నీకు నువ్వు ప్రకటించేసుకున్నావు కదన్నా, అలాంటప్పుడు అసెంబ్లీకి వెళ్ళాలి. అసెంబ్లీకి వెళ్ళాలంటే మళ్ళీ భయం. అసెంబ్లీకి వెళ్ళాలంటే నేను అసెంబ్లీకి వెళ్ళను, నాకు భయం, అక్కడికి వెళ్తే డైరెక్ట్గా సమాధానాలు నేను చెప్పాలి. అక్కడ ఎక్కడైతే నాకు స్క్రిప్ట్ ఇచ్చేస్తారో స్క్రిప్ట్ చూసి కీచు గొంతుకేసుకుని అరిచేస్తానో, అక్కడ అలా కుదరదు, నేను వెళ్ళలేను అక్కడికి, మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళిన పోయేసుకుంటాను అంటాడు. అసెంబ్లీకి వెళ్ళయ్యా, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు. నేను ఎవడొద్దన్నాడో, ఎవడన్నా రావద్దన్నాడా? పైగా ఎవరన్నా మీడియా వాళ్ళు మీడియా వాళ్ళు ఆ ప్రశ్న అడిగారు అనుకోండి, నువ్వు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అని స్పీకర్ గారు స్పందించాలి. కోర్టులో ఆయనే స్పందించట్లేదు, ఆయన ఎందుకు స్పందిస్తాడు? నీకేమైనా తలా తోక ఉండేమన్నా మాట్లాడుతున్నావా? ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించి అందరిని సర్వనాశనం చేసేసి ఇంకొక ఐదేళ్ళు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మొత్తం అందరం కూడా పెట్టే బేడ సర్దుకొని పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకు పోవాలరా బాబు అనే పరిస్థితి తీసుకొచ్చావు కదా, తీసుకొచ్చావా? అందుకే కదా ప్రజలందరూ కాండ్రించి ముఖం మీద ఉమ్మేసి మనకు పదకొండు ఇచ్చింది. మనకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు కదా, ప్రజలు ఇవ్వలేదు కదా మనకి. ప్రజలు ఇవ్వలేని దాన్ని మనం ఎలా తీసేసుకుంటాం అన్న? ప్రజలు ఇచ్చారా? నీకు రావాల్సింది పద్దెనిమిది సీట్లు ప్రతిపక్ష హోదా కావాలంటే నీకు వచ్చినాయి పదకొండు. చాలా తేడా ఉంది, చాలా డిఫరెన్స్ ఉంది. నీకు నువ్వే ప్రకటించేసుకుంటున్నాడు నీ ప్రతిపక్ష నేత. అరే అసెంబ్లీకి వెళ్ళండి, పోనీ నువ్వంటే వెళ్ళలేదు, సమాధానం చెప్పలేను. అక్కడ చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని చూస్తేనే సగం చచ్చిపోతాడని చెప్పి అనుకుందాం. కనీసం మిగిలిన పది మందినన్నా పంపించాయా? నువ్వు వెళ్ళలేదు కరెక్టే, పోనీ నువ్వు వెళ్ళకో, సమాధానం చెప్పలేవు, స్క్రిప్ట్ లేకపోతే మాట్లాడలేవు, అవన్నీ మాకు తెలుసు కాబట్టి మేము అర్థం చేసుకుంటాం. మిగిలిన పది మందికి ఏమైంది? అసలు ఆ పది మంది ఎవరు అనేది ఇవాళ కూడా ఎవడికి తెలియదు కదా. తెలుసా? మీ పార్టీ కార్యకర్తలకు కూడా తెలియదు వాళ్ళ పేర్లు ఏంటనేది. కాస్త అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో కొద్దో గొప్ప మాట్లాడితే ఓహో పలానా పలానా వ్యక్తి అంటరా, వైఎస్ఆర్సీపీ పార్టీ నేత అంట, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే గెలిచిన పదకొండు మందిలో ఈయన ఒకడు అని చెప్పేసి అని మాకు కూడా తెలుసుద్ది.
అసెంబ్లీకి వెళ్ళడం మానేసి అక్కడికి వెళ్ళేసి గొంతు చేసుకొని నేను ప్రతిపక్ష నేతని, నాకు పోలీస్ సెక్యూరిటీ ఇచ్చేయాలి, భారీ బందోబస్తు ఇచ్చేయాలి, వచ్చేస్తే నేను కీచు గొంతుకు వేసుకుని ఇక్కడ అరిచేస్తాను. నువ్వు నువ్వు కీచు గొంతుకు వేసుకొని అరిచేసినంత మాత్రాన అబద్ధాలు నిజాలు అయిపోవన్నా. గతంలో నువ్వు ముఖ్యమంత్రిగా పరిపాలించిన ఐదేళ్ళు రైతులు ఎంత నమ్మించి మోసం చేసేసావో ఒకసారి చూసుకో వెళ్ళి తెలుసుద్ది. నువ్వే అందరి నెత్తి మీద కిరీటాలు పెట్టేలా అరిసేస్తున్నాడా? నేను ఉన్నప్పుడు ఏకంగా కింటాకి పాతిక వేలు వచ్చేది, పదిహేడు వేలు వచ్చేది, పద్దెనిమిది వేలు వచ్చేది, ముప్పై వేలు వచ్చేది అని చెప్పేసి అని. అరే ఒక మాట వాస్తవం ఉండదు, పది మాటలు మాట్లాడితే అందులో తొమ్మిది మాటలు అబద్ధాలే. జగన్మోహన్ రెడ్డి పది మాటలు కాదు వంద మాటలు మాట్లాడినా అందులో తొంభై తొమ్మిది మాటలు అబద్ధాలే ఉంటాయి, ఒక్క మాట కూడా నిజం చెప్పలేడండి. మరి ఆ జన్మే అంతో లేదంటే ఆ మనిషి అంతో మాకు అర్థం కాదు. కానీ నిన్నటికి నిన్న అంతే, వాళ్ళకి వాళ్ళ అంతే. ఏమన్నా అంటే మన పేటీఎం బ్యాచ్ చేత పెద్ద పెద్ద ఎలివేషన్లు ఇప్పించేసుకుంటారు. నేను చూడండి ఆ చిన్న పాపని తీసుకొచ్చారు. ఆ పాప గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ ఆ పాపకు ఒక స్క్రిప్ట్ ఇచ్చారు, ఆ పాప చేత స్క్రిప్ట్ చదివించేశారు. నేను నాకు అమ్మ కూడా ఇవ్వట్లేదు, స్కూల్లో ఫీజులు కట్టడానికి ఇబ్బంది అయిపోతుంది, మా ఇంట్లో గడవడానికి తిండి కూడా లేదు, మా నాన్నగారికి ఏం చేయాలో తెలియట్లేదు, ఇంక బతకాలా సావాలా అనే స్టేజ్కి వచ్చేసామని చెప్పేసి అని మాట్లాడిపించేశారు. తీరా చూస్తే ఆ పాప చదువుకునేది ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో, తక్కువ లెక్కెత్తే సంవత్సరానికి లక్ష రూపాయల పైన ఫీజు. ఆ పాపకు అమ్మఒడి ఇచ్చేయాలట, స్క్రిప్ట్ కాదు. నేను నిన్నే చెప్పావురే చిన్నపిల్లల్ని తీసుకురా మాకంటారా రాజకీయాల్లోకి, వాళ్ళ చేత మాట్లాడిపించకండి, అవసరమైతే మీ నాయకుల కొంపల్లో ఉన్నారు కదా ఆడవాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడిపించండి. సామాన్య కార్యకర్తల ఇళ్లలో ఉన్న చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి రాజకీయాల గురించి మాట్లాడిపించకంటారా, బాగోదు, చాలా దరిద్రంగా ఉంటుంది. గతంలో అలాంటి అలాంటి ఇలాంటివి ఉపయోగించారు గతంలో కూడా, ఇలాంటి స్క్రిప్ట్లు ఇచ్చేసి మాట్లాడిపించేసి జనం మీద రుద్దేశారు. ఇప్పుడు కూడా సేమ్ స్క్రిప్ట్. ఈ పనోడు వెళ్ళిపోవడం, కొంతమందిని తీసుకొచ్చాడు, అక్కడ భజన చేయించేసుకోవడం, ఇక్కడ పెద్ద పెద్ద కేకలు వేసేసి వెళ్ళిపోతే అయిపోద్దా? జనానికి తెలీదా? సరే అన్ని అద్భుతంగా చేసేసి నువ్వు ఎనిమిది నెలల్లో తారుమారు ఎందుకు అయిపోద్ది? ఏంటి ప్రతి వ్యవస్థని నేను ఎక్కడికో తీసుకెళ్ళిపోయాను, ఎక్కడికో తీసుకెళ్ళిపోయాను, అందరి నెత్తి మీద బంగారు కిరీటాలు పెట్టేశానని చెప్పుకొచ్చే నువ్వు ఇది ఎనిమిది నెలలకు అన్నీ తారుమారు అయిపోతాయి, అన్నీ మారిపోతాయా? మారిపోవు కదా అంత సడన్గా. ఎక్కడికక్కడ సర్వనాశనం చేసేసింది కాకుండా వాళ్ళు వచ్చి ఎవరికి నువ్వు పాఠాలు చెప్పేది? కాస్త సిగ్గు అనిపించట్లేదు? మాకు సిగ్గేస్తున్నా నువ్వు నీ మాటలు వింటా ఉంటే. అసలు మనిషి మనిషిగా మాట్లాడుతున్నాడా, దున్నపోతుగా మాట్లాడుతున్నాడా, ఏం మాట్లాడే అసలు అని చెప్పేసి అని. ఆ పైగా ఏటేళ్ల కాలం అధికారం ఒకరిదే ఉండదు, మళ్ళీ మీరు గుర్తుపెట్టుకొని మళ్ళీ మేము వచ్చేస్తాం, ఇరగదీసేస్తాం, తొక్కేస్తాం. అధికారంలో ఉన్నప్పుడు చేసింది అదే కదా. మన ఐదేళ్ళు పరిపాలించి ఏం చేసాం? అప్పులు చేయాలా, బటన్ నొక్కాలా, అప్పులు చేయాలా, బట బటన్ నొక్కాలా. మనకి ఎవడన్నా వ్యతిరేకంగా మాట్లాడితే ఏదో కేసు పెట్టి లోపలేసేయాలి. చంద్రబాబు నాయుడు గారిని కూడా అలాగే చేసావు. మనం పదహారు నెలలు జైల్లో చెప్పకూడదున్నావు, ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గారు లోపలేసేయాలనుకున్నావు, వేసేసావు అంతే. అక్రమ కేసు పెట్టేసి ఒకటి. నువ్వు చేస్తేమో సక్రమమా, ఎవడన్నా చేస్తేనేమో అక్రమమా? పైగా వల్లభనేని వంశీ ఉత్తముడా, నీ కుటుంబ సభ్యులు ఏమన్నా అని ఉంటే నీకు నొప్పి తెలిసేదేమో.
అంతేనా? ఇప్పుడు పట్టాభి సజ్జల రామకృష్ణారెడ్డి స- సజ్జల రామకృష్ణారెడ్డిని ఉద్దేశించి బోసిడీకే అన్నాడని చెప్పేసి నీకు నువ్వు ఆపాదించేసుకొని బహిరంగ సభలో నన్ను లాకొడక అన్నాడని చెప్పేసి నీ అంతటి నువ్వు ప్రకటించేసుకొని నీ కార్యకర్తలని నీ నాయకుల్ని పట్టాభి ఇంటిపైకి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైకి దాడికి పంపించేసి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అద్దాలు పగలు కొట్టేసి అక్కడ పనిచేసే వ్యక్తులు తలకాయలు పగలు కొట్టేసి రచ్చరచ్చ చేసావు కదా, చేసావా లేదా? పైగా దానికి సమాధానం ఏంటంటే మా కార్యకర్తలకు బీపీలు రావా, ఉప్పు కారం తింటున్నారు, మజ్జిగ తింటలేదు, మజ్జిగ వేసుకున్నప్పుడు కూడా మజ్జిగలో కూడా కారం దట్టంగానే ఉప్పు దట్టంగానే వేసుకుని తినేస్తున్నారు, మా కార్యకర్తలకు బీపీలు వచ్చేసినాయి, పౌరుషాలు వచ్చేసినాయి అని మాట్లాడి నువ్వే కదా మాట్లాడేవా? అలాగే అందరికీ ఉంటాయి ఉండవా పౌరుషాలు? అంటే మనం మన హయాంలో మన కార్యకర్తలు ఎన్ని చేసినా కానీ బీపీలు వచ్చేస్తాయి. ఇక్కడ లేవేమో బీపీలు, అందరికీ బీపీలు వచ్చేస్తాయి. అందరూ తినేది ఉప్పు కారమే, అందరూ తినేది అదే ఉప్పు కారం తింటున్నారు, మీరే కాదు. మనం చేస్తే సంసారం, ఎదుటోడు చేస్తే వ్యభిచారం అనే మాటలు మనం ఇక్కడ మాట్లాడకూడదు, గుర్తుపెట్టుకో బాగా. నువ్వు ఐదేళ్ళు చేసిన అరాచకాన్ని చూసి జనం మనకు పదకొండు ఇచ్చింది. నేను ఇంకా మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తానంటే బొచ్చు వస్తావు నువ్వు. నువ్వు ఇలాంటి పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడితే ఇంకొక ఇరవై ఏళ్ళు అయినా సరే నువ్వు అధికారంలోకి రావు. మనం అధికారంలోకి రావాలంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటి? ప్రజలు మనల్ని గెలిపించారు కదా ఎమ్మెల్యేగాను, అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడాలి హుందాగా. అది కూడా హుందాగా మాట్లాడాలన్న, లేఖితనంగా మాట్లాడకూడదు. ఆడందంగా ఉన్నాడు, ఈడందంగా ఉన్నాడు, ఈడు కత్తిలా ఉన్నాడు, ఆడు కత్తిలా ఉన్నాడు, వీళ్ళని చూసి చంద్రబాబు నాయుడు గారు కుళ్ళుకుంటున్నారు అని చెప్పేసి లేఖితనంగా మాట్లాడితే గిలగ ట్రోల్ చేస్తాను. నన్ను చూసావు కదా, నిన్న అది మాటలు మాట్లాడి ఉపయోగం ఏముంది? చివరిలో కొడాలి నాని అందగాడని చెప్పేసి నేను అనేసాడు. నీకు కొడాలి నానిలో ఏం అందం కనబడిందో మాకు అర్థం కాల. పైగా ఎవడన్నా చూస్తేనంటే కుళ్ళుకుంటారా? వాళ్ళు అందంగా ఉంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కేసులు పెట్టి లోపల వేసేసారు. మరి నువ్వు కేసు పెట్టి లోపల వేసేసినప్పుడు నువ్వు అలాగే ఆలోచించావా? నువ్వు అలా ఆలోచించావు కాబట్టి అందరూ అలాగే ఆలోచిస్తారు. పోనీ కనీసం మాట్లాడేటప్పుడు పది మంది నవ్వుతారు, మనం మాట్లాడేది కాస్త ఓవర్గా ఉంది, అతిగా ఉంది అనేది కూడా నువ్వు తెలుసుకోకపోతే ఇంకేం చేయాలి అసలు? కాబట్టి ఏంటంటే దయచేసి ఇలాంటి సొల్లు ఉపన్యాసాలు చెప్పడం మాని అది తగ్గించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది, గుర్తుపెట్టుకో బాగా.